Satellite internet provider STARLINK తోటి Indian telecom networks Jio and AIRTEL ఒప్పందం కుదుర్చుకున్నాయి. సో అయితే ఈ ఒప్పందాలు అనేవి డిఫరెంట్గా ఉన్నాయి. అంటే మొదట ఫస్ట్ AIRTEL కుదుర్చుకుంది, దాని తర్వాత వెంటనే JIO కుదుర్చుకుంది. యాక్చువల్లీ ఈ AIRTELకి ఈ STARLINK మధ్య ఒప్పందం ఎలా ఉంది అంటే, AIRTEL STARLINKకి సంబంధించిన టెక్నాలజీని యూజ్ చేసుకుంటుంది. అలాగే AIRTELకి సంబంధించిన ఇంటర్నెట్ అనేది విస్తరించడానికి STARLINK use అవుతుంది. అంటే రిమోట్ ఏరియాస్ కానీ విలేజెస్లో కానీ AIRTEL విస్తరించడానికి బెనిఫిట్ అవుతుంది. అయితే STARLINKకి బెనిఫిట్ ఏంటంటే AIRTELకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని యూజ్ చేస్తుంది. AIRTELకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని యూజ్ చేసుకుంటుంది. అయితే JIO విషయానికి వస్తే ప్రజెంట్ ప్రపంచంలోనే JIO వరల్డ్లో లార్జెస్ట్ మొబైల్ నెట్వర్కింగ్ కంపెనీగా ఉంది. అయితే STARLINK అనేది ప్రపంచంలోనే లో ఎర్త్ ఆర్బిటింగ్ శాటిలైట్ ఇంటర్నెట్ ప్రొవైడర్గా ఉంది, లార్జెస్ట్ వరల్డ్లో. ఈ రెండింటి మధ్య ఒప్పందం ఏంటంటే ఈ JIO కూడా STARLINKకి సంబంధించిన టెక్నాలజీ యూజ్ చేసుకొని తన బ్రాడ్బ్యాండ్ సేవల్ని ఇంకా అడ్వాన్స్ చేసుకుంటుంది. ఓకే, టెక్నాలజీని. STARLINKకి సంబంధించిన పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటిని తన ఆఫ్లైన్, ఆన్లైన్ రిటైల్ స్టోర్స్లలో అమ్మకానికి ఉంచుతుంది. దానివల్ల STARLINKకి బెనిఫిట్ వస్తుంది. ఇది ఒప్పందం. ప్రజెంట్ ఇండియాలో కేవలం 47% మంది ప్రజలు మాత్రమే ఇంటర్నెట్ వాడుతున్నారు. సో ఇంకా చాలా స్పేస్ ఉందంటే ఇంకా ఎక్కువ మంది ఛాన్స్ ఉందంటే ఎక్కువ మంది ఇంటర్నెట్ వాడడానికి. అయితే ఈ STARLINK వలన ఆ గ్యాప్ అనేది తగ్గిపోయే ఛాన్స్ ఉంది. అంటే ఇంకా ఎక్కువ మంది కూడా ఇంటర్నెట్ వాడుకునే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ ఇండియాలో ఈ రిమోట్ ఏరియాస్, ఓకే, అంటే మారుమూల ప్రాంతాలు, అలాగే హిమాలయన్ రీజన్స్, హిమాలయ ప్రాంతాలు, అలాగే మన దీవులు అంటే రిమోట్ ఐలాండ్స్, అంటే అండమాన్ కానీ, నికోబార్ కానీ, ఈ లక్షద్వీప్ కానీ, ఇలాంటి దీవుల్లో చాలా ఐలాండ్స్కి ఇంటర్నెట్ అనేది ప్రస్తుతం లేదు. సో ఆ ఏరియాలో ఉండే వాళ్ళు కూడా ఇంటర్నెట్ వాడుకోవడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. ఇంకా ఈ STARLINK విషయానికి వస్తే ప్రజెంట్ STARLINK 72 కంట్రీస్లో తన ఇంటర్నెట్ సేవల్ని ప్రొవైడ్ చేస్తుంది, 72 కంట్రీస్లో. ఓకే, అయితే ఇది ఎలా పనిచేస్తుందంటే దీనికి సంబంధించి ప్రస్తుతం భూమి చుట్టూ మొత్తం STARLINKకి సంబంధించి 7,000 శాటిలైట్స్ ఉన్నాయి. 7,000 శాటిలైట్స్, వర్కింగ్ శాటిలైట్స్ ఉన్నాయి 2024 వరకు. సో ఇవి ఆ ప్రాంతంలో అవి ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతంలో చుట్టుపక్కల ఇంటర్నెట్ ప్రొవైడ్ చేస్తాయి. Okay, present STARLINK internet speed ఎంత ఉందంటే 200 Mbps వరకు ఉంది. 200 Mbps వరకు ఉంది. ఓకే, అయితే దీనికి సంబంధించి ఒక డిష్ ఉంటుంది, ఒక రూటర్ ఉంటుంది. సో, ఒక డిష్ పెట్టుకొని ఒక రూటర్ పెట్టుకుంటే ఇంటర్నెట్ అనేది వస్తుంది. సో, ప్రస్తుతానికైతే STARLINK అనేది కేవలం ఒక నిర్దిష్ట ప్రాంతానికి మాత్రమే వాడుకునేలాగా తయారు చేశారు. కానీ అవసరాన్ని బట్టి దీన్ని వెహికల్స్‌లో వెళ్ళేటప్పుడు గానీ, బోట్స్‌లలో గానీ ఇలాంటి వాటిలో ఇవే వాడుకోవచ్చు. అంటే మనం ప్రయాణంలో ఉన్నప్పుడు కూడా ఇంటర్నెట్‌ని వాడుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. సో, ఇది మెయిన్‌గా STARLINK అనేది Elon musk కి సంబంధించిన స్పేస్ ఎక్స్ కంపెనీలో ఒక అనుబంధ సంస్థగా ఉంది. అయితే ఈవెన్ ఉక్రెయిన్ రష్యా వార్‌లో ఉక్రెయిన్ సంబంధించిన మొబైల్ టవర్స్ అవన్నీ కూడా 1 are 2 మంత్స్‌లోనే మొత్తం అన్నీ కూల్చేసింది రష్యా. సో, అప్పుడు STARLINK internet provide చేశారు ఉక్రెయిన్‌కి. సో, దాని ద్వారా ఇప్పటికి 3 సంవత్సరాల యుద్ధం మొత్తం కూడా with the help of star లింక్‌తోనే, ఇంటర్నెట్‌తోనే యుక్రెయిన్ చేస్తుంది. అంటే అక్కడుండే ఆర్మీ వాళ్ళకి కానివ్వండి, అంటే ఎక్కడికి అంటే బాంబులు ఎక్కడ వేయాలి, వాళ్ళతో కమ్యూనికేషన్ మాట్లాడుకోవడానికి గానీ, అన్నిటికి కూడా ఈ స్టార్ లింకే యూజ్ అవుతుంది. రీసెంట్‌గా Elon musk కూడా అన్నాడు. ఏంటంటే, నేను ఒక్కరోజు కనుక ఇంటర్నెట్‌ని STARLINK ఆపేస్తే మొత్తం ఎంటైర్ ఫ్రంట్ లైన్ అంటే ఉక్రెయిన్‌కి సంబంధించిన యుద్ధం మొత్తం ఆల్మోస్ట్ వాళ్ళు ఓడిపోయే అవకాశం ఉంది అని చెప్పేసి అన్నాడు. అంత ఇంపార్టెంట్ ప్రెజెంట్. అంటే ప్రెజెంట్ ఇది 72 కంట్రీస్‌లో సేవల్ని ప్రొవైడ్ చేస్తుంది. ఓకే. అయితే ఇండియాలో STARLINK సేవలు స్టార్ట్ కావడానికి మెయిన్ ప్రాబ్లమ్స్ 2 ఉన్నాయి. ఓకే. ఒకటి అనుమతులు ఇంకా లభించలేదు. ఓకే. అంటే ఇంకా రెగ్యులేషన్స్ అన్నిటి అవన్నీ చెక్ చేస్తున్నారు. అంటే ఇండియాలో STARLINK తీసుకురావడానికి కావాల్సిన అడ్డంకులు ఏమేమి ఉన్నాయి, ఇంకా నియమ నిబంధనలు అంటే ఒకవేళ ఇండియాలోకి తీసుకొస్తే ఎలా ఉండాలి, వాళ్ళు మన గవర్నమెంట్ రెగ్యులేషన్స్‌కి లోబడి ఉంటారా లేదా, సో వాటికి సంబంధించి అంటే ఇండియా యాక్సెప్ట్ చేయాలి, అలాగే STARLINK కూడా మనం పెట్టే రూల్స్ అనేటివి యాక్సెప్ట్ చేయాలి. Then only ఇండియాలోకి STARLINK enter అయ్యే అవకాశం ఉంది. అప్పుడు మాత్రమే అసలు JIOకి, AIRTELకి, STARLINK మధ్య ఎలాంటి ఒప్పందం కుదిరిందో మనకు క్లారిటీ వస్తుంది. అలాగే మెయిన్ ఏంటంటే దీనికి STARLINK ఇండియాలో ఎదురయ్యబోయే అతిపెద్ద సమస్య ఏంటంటే ప్రైస్, రేట్. ప్రెజెంట్ ఇండియాలో బ్రాడ్బ్యాండ్ మనకు కావాలంటే 600, 400 to 600, 700 ఈ రేంజ్లో ఉంది. సో ఇప్పుడు నేను వాడుతున్న ప్రెజెంట్ కూడా 400 ప్లాన్. ఓకే. అయితే ఈ STARLINK వస్తే ఏమవుతుందంటే STARLINK rates అనేవి చాలా కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. అంటే వన్ టైమ్ ఇన్వెస్ట్మెంట్, అంటే దానికి సంబంధించి ఫిక్స్డ్ హార్డ్వేర్ ఫస్ట్ టైం మనం కొనేటప్పుడు అంటే ఆ డిష్ కానీ, ఆ రూటర్ కానీ మిగతా వాటి అన్నిటికి కలిపి వన్ టైం ఖర్చు మనకి దగ్గర దగ్గర 25,000 నుండి 30,000 అవుతుంది.
ఓకే. 25,000 పైన అవుతుంది ఖర్చు. దాంతో పాటు ఎవ్రీ మంత్ 3,000 నుండి 4,000 వరకు ఉండే ఛాన్స్ ఉంది బిల్లు. సో, అంటే మన ప్రెజెంట్ వాడుతున్న 400 నుండి ఒకటేసారి 3,000కి, 4,000కి జంప్ అయ్యి వాడడం అనేది చాలా కష్టం. అంటే సపోజ్ ఒక పల్లెటూరులో గనుక అలాంటి ఇంటర్నెట్‌ని ప్రొవైడ్ చేయాలి అంటే ఏం చేయాలి? గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకోవాలి. అంటే గవర్నమెంట్ ఆ పర్టిక్యులర్ పల్లెటూరులో ఆ ఇంటర్నెట్ ప్రొవైడ్ చేసి ఎక్కువ మంది వాడుకునేలా చేయగలిగితే అప్పుడు మళ్ళీ ప్రైస్ తక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే టెక్నాలజీ అప్‌గ్రేడేషన్. టెక్నాలజీ అనేది అప్‌గ్రేడ్ అయ్యే కొద్దీ అంటే ప్రైసెస్ అనేటివి తగ్గడం చూస్తున్నాం మనం. అంటే ఇదివరకు మనకు టీవీలు కానీ, ఏసీలు గానీ, ఫ్రిడ్జ్‌లు గానీ చాలా హై రేట్స్ ఉండేటియి. రాను రాను టెక్నాలజీ డెవలప్ అయ్యే కొద్దీ వాటి ప్రైసెస్ అనేది తగ్గుతూ సామాన్యులకు కూడా అందుబాటులో వచ్చింది. అంటే అఫోర్డబిలిటీ అనేది పెరిగింది. ఓకే. సో, ఇది మేజర్. అయితే ఈ STARLINK రావడం వల్ల ఇండియాలో వచ్చే మార్పులేంటి? సో, ఇదొక విప్లవం తీసుకురాబోతుంది STARLINK. ఎలా అంటే ఇప్పటివరకు రిమోట్ ఏరియాస్‌లో మారుమూల ప్రాంతాల్లో అది పల్లెటూర్లు గావచ్చు, అడవుల్లో ఉండే కొండలు గావచ్చు, అలాగే హిమాలయన్ రీజన్స్ చాలా వరకు హిమాలయ ప్రాంతాలు ఇప్పటివరకు వాళ్ళు ఇంటర్నెట్ అనేది అంటే వాడిన ఇంటర్నెట్ అనేది ప్రొవైడ్ చేయని ప్రాంతాలు చాలా ఉన్నాయి. అలాగే రిమోట్ ఐలాండ్స్. సో, దీవులు. ఈ దీవుల్లో గూడా అండమాన్ నికోబార్ దీవులు. ఎందుకు అంటే నేను అండమాన్‌కి వెళ్ళినప్పుడు అక్కడ ఇంటర్నెట్ అనేది లేదు. అక్కడ ఉన్న 7 డేస్ కూడా మాకు ఇంటర్నెట్ ప్రాపర్‌గా లేదు. ఓన్లీ అసలు నెట్‌వర్క్ రావడమే చాలా కష్టంగా ఉండేది. సో, దానివల్ల ఏంటి? మన ప్రొడక్టివిటీ, మన వర్క్ అనేది తగ్గిపోతూ ఉంటుందన్నట్టు. సో, ఇప్పుడు కనుక ఇంటర్నెట్ తీసుకురాగలిగితే STARLINK అది ఏంటి? ఈ డిజాస్టర్ మేనేజ్‌మెంట్. అంటే విపత్తుల సమయంలో అంటే వరదలు కానివ్వండి, తుఫాన్లు కానివ్వండి, ఇలాంటివి వచ్చినప్పుడు ఓకే. ఇలాంటివి వచ్చినప్పుడు అక్కడున్న వాళ్ళకి కమ్యూనికేషన్ అంటే వాళ్ళతో మనం మాట్లాడొచ్చు. అక్కడ పరిస్థితిని తెలుసుకోవచ్చు. ముందే మనం వార్నింగ్ కూడా ఇయ్యొచ్చు. అంటే పర్టిక్యులర్ ఏరియా నుండి వరదలు రాబోతున్నాయి, ల్యాండ్ స్లైడ్స్ ఇలాంటి వాటి గురించి కూడా హెచ్చరికలు ఇవ్వచ్చు. అలాగే అగ్రికల్చర్ సంబంధించి కూడా ఓకే. అంటే వ్యవసాయానికి సంబంధించిన కూడా ఇంటర్నెట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు డ్రోన్స్ తీసుకొస్తున్నాం మనం. అంటే వ్యవసాయంలో వాడడానికి. సపోజ్ ఆ డ్రోన్స్ ప్రాపర్‌గా వాడాలన్నా కూడా మనకు ఇంటర్నెట్ అనేది ఉండాలి. ఓకే. వాటి కనెక్షన్ కోసం. దాంతో పాటు టెలిమెడిసిన్ మన హెల్త్ సెక్టార్‌లో అలాగే ఎడ్యుకేషన్, ఆన్‌లైన్ ఎడ్యుకేషన్. అంటే ఇప్పుడు సపోజ్ అక్కడున్న చాలామంది పిల్లలకి అంటే ఆ హై ఎండ్ ఎడ్యుకేషన్ సంబంధించిన అంటే వీడియోస్ కానివ్వండి, ఈవెన్ యూట్యూబ్ కానివ్వండి, లేదా యాప్స్ కానివ్వండి, అంటే వాళ్ళు కూడా ఆన్‌లైన్‌లో చదువుకోవడానికి, అలాగే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్న ఛానెల్స్ ద్వారా ఈ ఎడ్యుకేషన్‌లో వాళ్ళు కూడా ఇంప్రూవ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. సో, డెఫినెట్‌లీ ఇది ఇండియాలో సమూలమైన మార్పులు తీసుకొచ్చే ఛాన్స్ ఉంది, STARLINK కనుక ఇండియాలోకి ఎంటర్ అయితే.